శ్రమ నొందుట మనకు ఎందుకు మేలు, శ్రమల ద్వారా మన జీవితంలో మనకు కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటో నేను మీకు చెప్తానన్నాను. కాబట్టి ఈ రోజున దేవుని బిడలారా, శ్రమ నొందుట ఎందుకు మనకు మేలు, ఎందుకు భక్తుడైనటువంటి దావీదు శ్రమ నొందుట నాకు మేలు అని అంటున్నాడు. మొట్టమొదటి ఆశీర్వాదం ఏమిటి అని అంటే లూకా సువార్త చదువుతారు చూడండి. లూకా సువార్త లూకా సువార్త పదిహేనవ అధ్యాయం, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం పద్నాలుగవ వాక్య భాగాన్ని చదువుతారు చూడండి. పద్నాలుగవ వాక్య భాగం. ఆ అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. బాగా వినండి, అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపాడు. వాడు పందులు తిను పట్టుతో తన కడుపును నింపుకొనగా ఆశపడెను. ఎవ్వడును వానికి ఏమీ ఇవ్వలేదు. దేశంలో కూడా ఒక భయంకరమైనటువంటి కరువు వచ్చిందట. ఆ దేశం మీదకి దేవుడు ఏం చేశాడట? కరువు రప్పించాడట. చూడండి, డబ్బులు ఉన్నప్పుడు కరువు వచ్చుంటే వీడు మొత్తం మీద చూడండి వీనికి అంత శ్రమ కలిగేది కాదు. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ ఎట్లో ఒకట జీవనం అనేది సాగేది. చూడండి, ఎప్పుడైతే డబ్బులు ఖర్చు అయిపోయిన తర్వాత ఆ దేశం మీదకి కరువు వచ్చిందో చూడండి, వానికి భయంకరమైనటువంటి శ్రమ కలిగింది. ఏం కలిగింది అందరు చెప్పండి? భయంకరమైనటువంటి శ్రమ కలిగింది. ఆ యొక్క కరువు ఎవరు రప్పించారు అని అంటే దేవుని బిడ్డలారా, దేవుడే రప్పించాడు. బైబిల్ గ్రంథంలో కూడా మీరు పాత నిబంధన పుస్తకంలో మీరు చూచినట్లయితే అనేక సార్లు దేవుని ప్రజలు అయినటువంటి ఇశ్రాయేలీయులు దేవుణ్ణి మరచినప్పుడు వారిని దేవుడు ఏం చేశాడు అని అంటే కరు ఆ భూమి మీద వర్షం కురిపించకుండా కరువుకి అప్పగించినట్లు మనం చూస్తాం. మరలా వారి వారు దానిని బట్టి, ఆ శ్రమను బట్టి పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగినప్పుడు మరలా దేవుడు ఏం చేసేవాడు అని అంటే భూమి మీద వర్షాన్ని కురిపించి మరలా వారికి సమృద్ధినిచ్చేవాడు. చూడండి, ఇక్కడ చూడండి, ఈ యొక్క తప్పిపోయినటువంటి కుమారుని యొక్క జీవిత చరిత్రలో మనం చూచినట్లయితే ఆ దేశం మీదకి కరువు రప్పించాడు. చూడండి దేవుని బిడలారా, ఆ కరువు వచ్చింది ఎప్పుడు అనంటే ఆ తప్పిపోయినటువంటి ఆ యొక్క కుమారుని జీవితంలో సమృద్ధి ఉన్నప్పుడు రాలా. చూడండి, ఎప్పుడు వచ్చిందంటే డబ్బులంతా కూడా ఖర్చు అయిపోయిన తర్వాత వచ్చింది. చూడండి, ఆ వచ్చిన ఆ యొక్క ఆ యొక్క కరువును బట్టి అతడు శ్రమల పాలయ్యాడు. ఆ ఎటువంటి శ్రమల పాలయ్యాడు అని అంటే తినని కూడా తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఎట్లా అయినా సరే జీవనం సాగాలంటే ఎక్కడో ఒకచోట పనిలో జాయిన్ కావాలి అని చెప్పి ఎంతో ఎన్నో చోట్లకి వెళ్ళి పాపము తిరిగాడు. ఎక్కడ ఉద్యోగం దొరకలేదు. అయితే ఒకే ఒక చోట వానికి ఉద్యోగం దొరికింది. ఎక్కడ అనంటే బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటో తెలుసా? పందులు మేపేటువంటి చోట. ఎక్కడ అందరు చెప్పండి? పందులు మేపేటువంటి చోట దొరికింది ఉద్యోగం. సరే, ఉద్యోగం చేస్తున్నాడు. ఒక పక్క ఏమైతుంది? ఇంకా జీతమీల యజమానుడు నెల అయితే గాని జీతమేడు. ఓ పక్క ఏమైతుంది? ఆకలైతుంది. సరే, పందులన్నీ పొట్టు తింటున్నాయి కదా, ఈ పొట్టన్న తిందంలే అని చెప్పేసి ఆ పందులను కాస్త జరిపి పొట్టు తినబోతుంటే ఆ పని వాళ్ళు పొట్టును కూడా తిననీలా. శ్రమ అనేది చూడండి ఎటువంటి పరిస్థితులకు తీసుకొని వస్తుంది అని అంటే పంది పొట్టు తినే ఆ యొక్క పరిస్థితికి వచ్చింది. వారు పంది పొట్టును కూడా తిననీనటువంటి ఆ యొక్క పరిస్థితుల మధ్యలో, భయంకరమైనటువంటి శ్రమల మధ్యలో మనం చూచినట్లయితే దేవుని బిడలారా, ఆ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం ఏం చూ ఏం చదువుతాము అని అంటే, అటువంటి భయంకరమైనటువంటి శ్రమ కలిగినప్పుడు ఆ పని వాళ్ళు పంది పొట్టును కూడా తిననీయనప్పుడు చూడండి వానికి బుద్ధి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఏమొచ్చిందట వానికి? బుద్ధి వచ్చిందట. అంటే శ్రమ కలగక మునుపు వానికి ఏం రాలేదు? బుద్ధి రాలేదు. శ్రమ కలిగిన తర్వాత వానికి బుద్ధి వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని అంటే బుద్ధి వచ్చిన తర్వాత చూడండి వానికి ఎవరు గుర్తుకొస్తున్నారు అని అంటే తండ్రి గుర్తుకొస్తున్నాడు. ఎవరు గుర్తుకొస్తున్నారండి అందరు చెప్పండి? తండ్రి గుర్తుకొస్తున్నాడు. ఒరే ఒరే, మా నాన్నగారు ఉన్నారు, ఆయన పెద్ద ఆసామి, ఆయన కింద ఎంతోమంది పనివాళ్ళు ఉన్నారు, వారు మూడు పూట్ల పుష్టిగా తింటున్నారు. ఆ ఇప్పుడు నా పరిస్థితి ఏంది, ఇట్లయిపోయింది, అసలు ఇప్పుడు నా తండ్రి దగ్గరికి నేను వెళ్తా, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను ఏం చేస్తాను అని అంటే, పరలోకానికి నీకు నేను తప్పు చేశాను నానా, పాపం చేశాను, ఇదిగో దయతో నన్ను క్షమించు, నీవు నన్ను ఒక కుమారునిగా చేర్చుకోకపోయినా ఇబ్బంది లేదు, నీ ఇంట నన్ను ఒక దాసునిగా చేర్చుకోమని చెప్పి నా తండ్రిని నేను బతిమిలాడతా.
బతిమలాడతాను అని చెప్పి చూడండి అతడు ఏం చేశాడు అని అంటే, శ్రమ కలిగినప్పుడు అతడు ఏం చేశాడు అని అంటే, అతడు మరలా తిరిగి తన తండ్రి యొద్దకు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, అంటే ఈ యొక్క మాటలు నేను దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి దైవ జనాంగమా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, చూడండి, భక్తుడు అంటున్నాడు శ్రమ నొందుట మనకు మేలు అని, శ్రమ నొందుట నాకు మేలాయను అని. శ్రమ నొందుట ద్వారా మన జీవితంలో మనకు కలిగేటువంటి మొట్టమొదటి మేలు ఏమిటి అని మనం చూచినట్లయితే, దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, తప్పిపోయిన కుమారుని యొక్క చరిత్ర మనకు ఏమని చెప్తుందంటే, శ్రమ నొందుట ద్వారా మొదటిగా మనకు కలిగేటువంటి ఆశీర్వాదం మేలు ఏమిటి అని అంటే, శ్రమ నొందుట ద్వారా మనము మరలా దేవుని వైపు తిరుగుతాము. అదే మనకు కలిగేటువంటి మేలు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, శ్రమ నొందుట ద్వారా మనకు కలిగేటువంటి మొట్టమొదటి మేలు ఏమిటి అని అంటే, శ్రమ నొందుట ద్వారా తప్పిపోయినటువంటి ఆ యొక్క కుమారుడు చూడండి మరలా తండ్రి యొద్దకు వచ్చినట్లుగా మనం చూస్తాం. మన జీవితాల్లో కూడా శ్రమ నొందుట మనకు ఎందుకు మేలు అని అంటే, శ్రమలు అనేవి మనల్ని ఏం చేస్తాయి అంటే దేవుని యొద్దకు నడిపిస్తాయి. ఎవరి యొద్దకు నడిపిస్తాయి అండి అందరు చెప్పండి? శ్రమలు అనేవి దేవునికి మనల్ని దేవునికి మనల్ని సమీపంగా మారుస్తాయి. బైబిల్ గ్రంథంలో ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరంటే యోనా. ఏం పేరండి? యోనా. దేవుడు ఏం చెప్పాడంటే యోనాకు, యోనా దగ్గరికి వచ్చి, రే యోనా, పలానా కరిమద్దెల గ్రామంలో చాలా చాలా మంది పాపములో కూరుకొని పోయారు, చాలా మంది పాపంలో కూరుకొని పోయారు, కాబట్టి నువ్వు వెళ్ళి దేవుని సువార్త ప్రకటించు అన్నాడు. అంటే దేవుడు కరిమద్దెలకు వెళ్ళమని చెప్పలేదు, కానీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు అని అంటే, దేవుని బిడ్డలారా ఎక్కడికి వెళ్ళమన్నాడు? నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడు? అయితే ఈ యొక్క యోనా ఒక దైవజనుడు, ఒక ప్రవక్త ఎక్కడికి వెళ్ళాలి? దేవుడు ఎక్కడికైతే చెప్పాడో అక్కడికి వెళ్ళాలి కదా. చూడండి, యోనా కూడా వెళ్ళాలి కదా. అయితే నినివేకి వెళ్ళాలా? ఎందుకు అని అంటే, నినివే పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా వాయమ్మ మామూలు కాదు, రాళ్ళతో కొట్టి చంపుతారు నన్ను అని చెప్పి భయపడ్డాడు. శ్రమలకు భయపడ్డాడండి సేవకుడు. భయపడిపోయి దేవుడు నినివే ఓడ ఎక్కమని ఎక్కమని చెప్తే ఇతడు ఏ ఓడ ఎక్కినాడు? తర్షీష్కు వెళ్ళనికి ఆ తర్షీష్కు ఓడ ఎక్కాడు. ఓడలో తర్షీషు ఓడ ఎక్కి ఆ ఓడలో కూడా బిజినెస్ క్లాస్ తీసుకున్నాడండి. ఏ క్లాస్ తీసుకున్నాడు అంటే, బిజినెస్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఏసీ కంపార్ట్మెంట్ తీసుకున్నాడు. తీసుకొని దేవుని బిడ్డలారా శుభ్రంగా ఆ ఏసీ కంపార్ట్మెంట్లో పడుకొని నిద్రపోతా ఉన్నాడు సేవకుడు.
నిద్రపోతున్నాడు, సుఖభోగాలు అనుభవిస్తున్నాడు. దేవుడి కొరకు శ్రమ పడాలన్నటువంటి ఆ యొక్క దర్శనాన్ని సేవకుడు పోగొట్టుకున్నాడు. చూడండి, ఆ విధంగా సుఖభోగాలు అనుభవిస్తుంటే దేవుడు చూస్తూ ఉంటాడండి? ఉంటాడా? దేవుడు చూస్తూ ఉంటాడా? చూడండి, వెంటనే ఏం చేశాడు అని అంటే మనకు యోనా చరిత్ర తెలుసు కదా. ఆ సముద్రంలో పెద్ద తుఫాను ఆయన రప్పించాడు. ఆ తుఫాను రావడం ద్వారా ఆ సముద్రంలో ప్రయాణం చేసే వాళ్ళంతా కూడా ఎవరు అని అంటే వ్యాపారవేత్తలు. ఆ వ్యాపారవేత్తలు ఇంకా సస్తమని మో ఓడ మునిగిపోతుందని భయపడిపోయి వాళ్ళు తెచ్చిన విలువైనటువంటి సరుకులన్నీ నీళ్ళలో నీళ్ళలో పారేసుకుని పారేస్తా ఉన్నారు. అయితే మనోనికి మాత్రం ఏ చింత లేదు. ఓడ అమరభాగమున తలవాల్చి ఆ ఏ చింత లేకుండా అబ్బో నిద్రపోతున్నాడు దేవుని బిడ్డలారా. ఇంకా చూడండి, మిక్కిలి అపాయకరమైనటువంటి యొక్క పరిస్థితులు ఓడను చుట్టముట్టినప్పుడు ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో ఇంకేమనుకున్నారో తెలుసా? వాళ్ళందరూ కూడా ఈ ప్రయాణం చేసేటువంటి వారిలో ఎవడో ఒకడు దేవునికి అవిధేయుడు ఉన్నాడు, కాబట్టే ఈ శ్రమ అనేది ఈ యొక్క ఓడకొచ్చింది, వాడు ఎవడు మనం కనుక్కుందాము అని చెప్పేసి చీట్లు వేశారు. ఏం వేశారండి? చీట్లు వేయడం అంటే తెలుసు కదా, అప్పుడప్పుడు మీరు కూడా చీట్లు వేస్తుంటారా? దేంట్లో వేస్తుంటారు చీట్లు? లాటరీలలో షీట్లు వేస్తుంటారు కదా. అట్లా షీట్లు వేస్తే ఎవరి పేరు మీద వచ్చింది? ఎవరు ఎవరు పట్టుబడ్డారు? యోనా పట్టుబడ్డాడు. పట్టుబడిన తర్వాత యోనాను ఎక్కడున్నాడురా వీడు అని అంటే శుభ్రంగా పడుకుని నిద్రపోతుంటే తట్టి లేపారు. లేపితే ఎవడ్రా నువ్వు, ఎక్కడి నుండి వస్తున్నావంటే మరలా అయ్యగారు చెప్పేటువంటి మాట ఏంటో తెలుసా? నేను హెబ్రీయుణ్ణి. నేను ఎవరిని అని అంటే ఇదిగో హెబ్రీయుణ్ణి, ఇశ్రాయేలు దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు, ఇశ్రాయేలులు ఆరాధిస్తున్నటువంటి యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వ్యక్తిని, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడని అని చెప్తాడు. నేనంట భయభక్తులు కలిగిన వాడమని చెప్పుకుంటున్నావే సేవకుడా, మళ్ళీ భయభక్తులు గలవాడవైతే దేవుడు తర్షీష్కి నినివేకి వెళ్ళమంటే మళ్ళీ తర్షీష్కి ఎందుకు నువ్వు వెళ్తున్నావు? చూడండి, అంటాడు అతను, నేను భయభక్తులు కలిగినటువంటి వాడనని. సరే కానీ చీట్లేస్తే ఎవరే నీ పేరు వచ్చిందిరా, ఒరేయ్ చీట్లేస్తే నీ పేరు వచ్చింది, నిన్ను బట్టే ఈ శ్రమ కలిగింది కాబట్టి నిజమేనా ఒప్పుకో అంటే మరలా ఏం చేస్తున్నాడు? ఒప్పుకుంటున్నాడు. అవునయ్యా, నన్ను బట్టే ఈ శ్రమ అనేది ఈ ఓడ కలిగింది అని ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకుంటే ఒప్పుకోవడం మాత్రమే కాకుండా మరలా ఏమంటున్నాడు అని అంటే, ఏం లేదు, ఈ ఓడ, ఈ సముద్రంలో ఈ యొక్క ఓడ ఏ అపాయం కలగకుండా ఉండాలంటే, ఈ సముద్రంలో తుఫాను నిమ్మలం కావాలంటే ఏంలా, ఈ సముద్రంలో నన్ను పడేయండి అని అంటాడు. సరే అని చెప్పి సముద్రంలో ఎత్తి పడేశారు. పడేస్తే చూడండి, వాడు ఏమనుకున్నాడో తెలుసా? సముద్రంలో పడేస్తే ఏదో ఒక తలకి రాయి తగులుకుంటుంది, నేను చస్తానులే అనుకున్నాడు. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, దేవుడు ఎవరికి ఆజ్ఞాపించాడు వీడిని గూర్చి?
త్రిమింగళానికి ఆజ్ఞాపించాడు. ఆ త్రిమింగళంతో చెప్పాడు, ఏ త్రిమింగళం ఎట్రా అన్నాడు. ఏంది ప్రభువా అంటే, ఒకడు పడతాడు ఓడలో నుంచి, వెంటనే ఆయన్ని మింగేసేయాలి. అంటే ఇందాకే తిన్నా నేను, కడుపు ఫుల్ అయిపోయిందంటే వాడిని నమిలమని చెప్పట్లా, నీ యొక్క కడుపులో పెట్టుకో. అవునా ప్రభువా? ఆ అవును పెట్టుకో అన్నాడు. అంటే వెంటనే సరే అని చెప్పేసి మొత్తం మీద వాడిని మింగిందండి. వాడు చాప కడుపులో పడ్డాడు. ఇప్పుడు చాప కడుపులో ఏముంటాయి? ముళ్ళులు ఉంటాయి. ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి ఒక పక్క. ఇంకా చూడండి, మనకి ఏం దిక్కు తోచట్లా. సముద్రంలో ఓడ అమర భాగమున అవి మామూలు శ్రమలు కాదు. ఎటువంటి శ్రమల మధ్యలో ఉన్నాడు అని అంటే భయంకరమైనటువంటి శ్రమల మధ్యలో ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఆ శ్రమలు కలిగినప్పుడు అతని గూర్చి బైబిల్లో యోనా గ్రంథం చదవండి. యోనా రెండవ అధ్యాయం నాలుగో వాక్యం, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడి బడినను, నోట్ చేసుకోండి మాట, నీ పరిశుద్ధ ఆలయము తట్టు మరలా నేను చూచెదను అని మన్ను. చూడండి, ఇప్పుడు గమనించండి, ఆ భయంకరమైనటువంటి శ్రమ చేప కడుపులో పడ్డ ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క శ్రమలో చూడండి, అతనికి ఏం గుర్తొస్తుందంటే దేవుని ఆలయం గుర్తొస్తుంది. ఏం గుర్తుకొస్తుందండి? దేవుని ఆలయం తట్టు నేను మరలా నేను నా చేతులు సాపు చాపెదను అనేది గుర్తుపడుతుంది. అంటే అంటే శ్రమలు అనేవి ఏం చేస్తాయి అని అంటే మనల్ని దేవునికి దగ్గర చేస్తాయి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మరలా ఇంకా మనం కింది వాక్యాలు మనం చదువుకుంటూ వెళ్తే అక్కడ ఆ భయంకరమైనటువంటి శ్రమలో యెహోవాను జ్ఞాపకం చేసుకున్నాడట. దేవా నన్ను క్షమించు నాయనా, నిజమే నువ్వు తర్షీష్కి వెళ్ళమని నినివేకి వెళ్ళమన్నావు, నేను తర్షీష్కి వెళ్తున్నా, ఇది నా అవిధేయమైనటువంటి కార్యం, నన్ను క్షమించు, నీవు మరలా నన్ను ఈ శ్రమలన్నింటిలో నుంచి విడిపిస్తే, ఇదిగో నేను నీ తట్టు తిరుగుతున్నాను కదా, నీవు విడిపిస్తే నేను నినివేకి మరలా వెళ్తానని చెప్పి దేవునితో తీర్మానం చేసుకుంటే దేవుని బిడ్డలారా, ఆ చేపకు దేవుడు ఆజ్ఞాపించాడు ఒడ్డున కక్కమని. హల్లెలూయా. ఒడ్డున కక్కితే మరలా అప్పుడు మరలా వాడు దేవునికి దగ్గరై మరలా ఏం చేశాడు అని అంటే నినివే పట్టణానికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తే రాజు సైతం ఏం చేశాడంటే గోనె పట్టను కట్టుకొని ఆ బూడిదలో కూర్చొని దేవుని బిడ్డలారా పశువులు కూడా ఉపవాసం ఉండి దేవుని ప్రార్థన చేస్తేనండి దేవుడు ఆ పట్టణం మీదకి రానుద్దేశించినటువంటి కీడు రానీయకుండా దేవుడు కాపాడాడట. కాబట్టి చూడండి, శ్రమలు అనేవి మనం కొన్నిసార్లు చూసి అధైర్యపడుతుంటాం, వాటిని తృణీకరిస్తుంటాం. కానీ తృణీకరించకూడదు.
దేవుడి శ్రమ నీ కలుగజేసే దేనికోసం అంటే నువ్వు దేవునికి దూరమయ్యావు కాబట్టి ఆయనకు దగ్గర చేయాలనే ఈ శ్రమను నీ జీవితంలో అనుమతించాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీ బ్రతుకుల్లో శ్రమను అనుభవిస్తున్నారా? నిందల్ని అనుభవిస్తున్నారా? ఈ రోజున మీ బ్రతుకుల్లో మీ బ్రతుకుల్లో రోగాల పాలయ్యారా? ఈ శ్రమలు అనేవి ఎందుకు దేవుడు మీ జీవితంలో అనుమతించాడంటే ఇకనైనా నువ్వు దేవునికి దగ్గర అవుతావని. దగ్గర అవుతావా? లేకపోతే ఈ రోజున ఇంకా దేవునికి దూరమై ఈ రోజున ఇంకా శ్రమల పాలవుతావా? ఒకసారి నువ్వు ఆలోచించు దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. శ్రమ నొంది ఉండుట మనకు శ్రమ నొందుట మనకు మేలు. ఎందుకు అని అంటే శ్రమలు అనేవి దేవునికి దగ్గర చేస్తాయి. ఆశీర్వాదాలు దేవునికి దూరం చేస్తే శ్రమలు అనేవి దేవునికి ఏం చేస్తాయండి? దగ్గర చేస్తాయి. చూడండి.